హాయ్ టీమ్, ముందుగా అందరికీ దీపావళి శుభాకాంక్షలు. సో ఈ దీపావళిని పురస్కరించుకొని నెక్స్ట్ దీపావళి కల్లా కూడా తెలుగు రాష్ట్రాల్లోని కొన్ని వందల వేల మంది యొక్క స్టూడెంట్స్ని భవిష్యత్తుని దృష్టిలో ఉంచుకొని మేము ఒక కాన్సెప్ట్ని తీసుకొచ్చాం. బేసిక్గా మనిషి తన మెదడులో, అంటే తన పుట్టిన దగ్గర నుంచి తను చనిపోయేంత వరకు కేవలం 2 నుంచి 3% మాత్రమే తన బ్రెయిన్ని యూజ్ చేస్తాడు. మరి రిమైనింగ్ 97%, 98% ఎక్కడ యూజ్ చేస్తాడు అని అనుకుంటే, దాని గురించి విశ్లేషణ చేసుకుంటే, బేసిక్గా పుట్టుకతోనే పిల్లలు చాలా తెలివిగల వాళ్ళండి. కాకపోతే తన ఇంట్లో పరిస్థితులు కానీ, తను చదివేటువంటి స్కూల్ కానీ, అదేవిధంగా తన చుట్టుపక్కల ఉన్నటువంటి తన స్నేహితులు కానీ, అదేవిధంగా తను చూసే ప్రపంచం కానీ, దానివల్ల పిల్లల వాళ్ళ యొక్క బ్రెయిన్ ఫంక్షనాలిటీ అనేది సో అంత ఫాస్ట్గా వర్కౌట్ కాదు. ఎందుకు భారతదేశంలో కేవలం 1% మాత్రమే పీపుల్ సక్సెస్ అవ్వగలుగుతున్నారు? సో ఎందుకు కొంతమంది మాత్రమే IIT crack చేయగలుగుతున్నారు? ఎందుకు కొంతమంది మాత్రమే సివిల్స్ క్రాక్ చేయగలుగుతున్నారు? సో అటువంటి వాళ్ళ కోసమే సాధారణంగా ఆలోచించే పిల్లల్ని అసాధారణంగా ఆలోచించేలా చేయడమే మా యొక్క లక్ష్యం. సో ఈ దీవాళిని పురస్కరించుకొని Unique Brain Power Studio Academy అని చెప్పేసి మేము హైదరాబాద్లో లాంచ్ చేశాము. దీనివల్ల లాభాలు ఏంటి అని అంటే, పిల్లల్లో ఏకాగ్రత, మెమరీ పవర్, అదేవిధంగా క్రియేటివిటీ అనేది ఏ విధంగా పెంచాలి, స్పెషల్ మెడిటేషన్ ప్రోగ్రామ్స్, అదేవిధంగా మన పిల్లల్లో దాగి ఉన్న అసాధారణ శక్తిని, వాళ్ళ యొక్క మెదడు శక్తిని బయటకు తీసుకురావడం, మేల్కొల్పడం, ఇదే యూనిక్ బ్రెయిన్ పవర్ స్టూడియో యొక్క లక్ష్యం. బేసిక్గా దీనివల్ల లాభాలు ఏంటి అని అంటే, మెదడు డిటాక్సిఫికేషన్ జరుగుతుంది. అదేవిధంగా పిల్లల్లో ఉన్నటువంటి సిక్స్త్ సెన్స్ దాన్ని యాక్టివేట్ చేయడం జరుగుతుంది. సో స్పీడ్గా బుక్లో ఉన్నటువంటి కంటెంట్ని వాళ్ళు చదవడం జరుగుతుంది. చదువులో ఏకాగ్రత, అదేవిధంగా జ్ఞాపక శక్తి అనేది పెరుగుతుంది. కళ్ళు మూసుకొని రంగులు, ఆకారాలు, అదేవిధంగా కళ్ళు మూసుకొని బైక్ డ్రైవింగ్ చేయడాలు, ఇవన్నీ కూడా Unique Brain Power Studio Academy మన పిల్లల చేత చేపిస్తుంది. వీటన్నిటిని చేస్తే పిల్లలు ఆటోమేటిక్గా వాళ్ళ యొక్క సెల్ఫ్ కాన్ఫిడెన్స్, ఆత్మవిశ్వాసం అనేది కూడా పెరుగుతుంది. అదేవిధంగా పేరెంట్స్తో బాండింగ్ కూడా విపరీతంగా పెరుగుతుంది. బేసిక్గా ఇందులో టోటల్గా మేము 4 ప్రోగ్రామ్స్ లాంచ్ చేశాము. లెవెల్ 1, లెవెల్ 2, 3, 4 అని చెప్పేసి. సో బేసిక్గా దీనివల్ల ఏమవుతుంది అని అంటే, లెవెల్ 1లో కొన్ని ప్రోగ్రామ్స్ ఉంటాయి, లెవెల్ 2లో కొన్ని ప్రోగ్రామ్స్ ఉంటాయి, లెవెల్ 3లో కొన్ని ప్రోగ్రామ్స్ ఉంటాయి, లెవెల్ 4లో కొన్ని ప్రోగ్రామ్స్ ఉంటాయి. సో మెయిన్గా ఈ లెవెల్ 4 కనుక 4 స్టేజెస్ కంప్లీట్ అయిపోతే కేవలం పదే పది నిమిషాల్లో 200 పేజీలు ఉన్నటువంటి పుస్తకాన్ని కూడా పిల్లలు అతి ఫాస్ట్గా శీఘ్రంగా చదవగలరు. కళ్ళు మూసుకొని లేదా చూడకుండా చదువుతారు. బుక్లో కళ్ళు తెరిచి చదవడం ఏముందని, కళ్ళు మూసుకొని చదవడంతోనే పిల్లల బ్రెయిన్ అనేది ఆ ఫోర్త్ స్టేజ్లో ఫుల్గా యాక్టివేట్ అవుతుంది. అదేవిధంగా పేజెస్ని ఫ్లిప్ చేస్తూ, అంటే పేజెస్ని ఫ్లిప్ చేస్తూ అంటే సో బుక్ని ఇలా పట్టుకొని జస్ట్ కళ్ళు మూసుకొని ఇలా చూస్తూ ఏ పేజీలో ఏ సబ్జెక్ట్ ఉంది, ఏ కంటెంట్ ఉంది అనేదాన్ని చూడకుండా చదవగలుగుతారు. ఇవన్నీ కూడా ఫోర్త్ స్టేజ్ కంప్లీట్ అయ్యే లోపల పిల్లలు చాలా అద్భుతంగా రెడీ అవుతారండి. అదేవిధంగా మెయిన్ పిల్లల్లో దాగి ఉన్న ప్రతిభను బయటకు తీసుకురావడం నిజంగా మా యొక్క లక్ష్యం. సో ఇది ఎంత ఎలా సాధ్యమవుతుంది అని అంటే ఖచ్చితంగా ఆల్రెడీ మా దగ్గర ఉన్నటువంటి పిల్లలు దీన్ని సాధించి చూపించారు. అదేవిధంగా మన Unique Brain Power Studio Academy కొన్ని టెక్నిక్స్ పిల్లలకి అనేది నేర్పిస్తుంది. దాని ద్వారా కొత్త రీడింగ్ టెక్నిక్స్ను కూడా మన పిల్లలు నేర్చుకుంటారు. చాలా అద్భుతంగా వాళ్ళు కంటితో చూసిన దాన్ని లైఫ్లో మరచిపోకుండా వాళ్ళ బ్రెయిన్ని యాక్టివేట్ చేయించడమే మా యొక్క Unique Brain Power Studio Academy యొక్క లక్ష్యం. సో ఫర్దర్ డీటెయిల్స్ కోసం మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. నా పేరు narasimhareddy, మీ అందరికీ తెలుసు. నా mobile number 9505445454. So thank you so much అండి. నెక్స్ట్ దివాళీకి కొన్ని వందల మంది పిల్లల్ని వాళ్ళ బ్రెయిన్ని యాక్టివేట్ చేపించి సో దేశానికి ఆదర్శవంతంగా చేయడమే మా యొక్క అకాడమీ యొక్క లక్ష్యం. Thank you so much అండి. వన్స్ మోర్ దివాళీ శుభాకాంక్షలు. జాగ్రత్తగా పండగ చేసుకోండి. మీ లైఫ్లో రంగులు, మంచి భవిష్యత్తు రావాలని మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకుంటున్నాను. Thank you so much అండి. మీ narasimhareddy signing off.